ఈ రోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఏపీ స్టేట్ తెలుగు ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీ స్టేట్ తెలుగు ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షులు భూపతిరాజుల శ్రీనివాసరాజు గారు ఆధ్వర్యంలో వారి అర్ధాంగి 73వ వార్డు కార్పొరేటర్ సుజాతమ్మ చేతుల మీదుగా వర్ధంతి కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో దాడి సత్యనారాయణ గారు, ప్రమోత్సవ శ్రీనివాసరాజు గారు, సాయి రమేష్ గారు, తెలుగు ఫిలిం ఫెడరేషన్ కళాకారుల డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరి సమక్షంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది.
69వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏపీ ఫిల్మ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనందరూ కూడా ప్రతినిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో అనేకమైనటువంటి దేశాలు తిరిగి ఆయన విద్యావంతులైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజాస్వామ్యంగా వారి వారి అనుగుణంగా ఒక రాజ్యాంగాన్ని రచించాలనే ఉద్దేశంతో మరి ఆ రాజ్యాంగాన్ని రచించడం, ఆ రాజ్యాంగాన్ని రచించిన తర్వాత మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి వారు రాసినటువంటి ఆ రాజ్యాంగాన్ని అనుసరణగానే మనం మరి ఈరోజు ఉన్నాం. మరి ఈరోజు మనకు స్వేచ్ఛగా అందరూ కూడా మనం తిరుగుతున్నామంటే రాజకీయాల్లో కానీ ఇంకో అనేక రంగాల్లో మనం ఉన్నామనంటే ప్రధానంగా మన ఆయన రాసినటువంటి రాజ్యాంగం, ఆయన కల్పించిన హక్కులు. చాలా మంది అంబేద్కర్ అంటే ఏదో దళిత కులాల చెందిన వాళ్ళు అనుకుంటారు, కానీ ఆయన రాసిన రాజ్యాంగం మరి అందరికీ భారతదేశంలో ప్రజలందరికీ వర్తించేటువంటి, కులాలకి మతాలకి వర్గాలకు అతీతంగా అందరూ కూడా ఐకమత్యంగా ఉంటూ వారి వారి కులానికి అనుగుణంగా వారి యొక్క రాజ్యాంగం రాసినటువంటి మహోన్నత వ్యక్తి. మరి వారిని ఎప్పుడు కూడా మనందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈనాటి వేదిక నచ్చినటువంటి పెద్దలు, మరి ఈనాటి కార్యక్రమ నిర్వాహకులు మా సోదరుడు మరి భూపతిరాజు శ్రీనివాస్ గారు, AP state Telugu film federation chairman, అదేవిధంగా సొసైటీ ప్రెసిడెంట్ అయినటువంటి సోదరుడు భూపతిరాజు శ్రీనివాసరాజు గారికి, అదేవిధంగా సోదరిమణి కార్పొరేటర్ సుజాత గారికి, అదేవిధంగా పెద్దలు శ్రీనివాసరాజు గారికి, అదేవిధంగా గౌరవనీయ పెద్దలు సాయి రమేష్ గారికి, మేడం ఆశా గారికి, అదేవిధంగా సినీ డైరెక్టర్ రాము బాలు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కళాకారులకు, కళాకారులకు, పత్రికా ప్రతినిధులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున మరి ఫిలిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ తాలూకా వర్ధంతి నిర్వహించడం నిజంగా చాలా సంతోషం. ఇది భారతదేశంలో పేరెన్నిక కలిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో దేశం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తి. ఈవేళ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించి అందరూ సమానమే, కులమతాల భేదం లేదు, మనందరం కలిసి వెళ్ళాలి, మన సమైక్యతను చాటాలి అనేటువంటి దాన్ని ఈవేళ మనకు అందించినటువంటి మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అతను చేసినటువంటి సమయస్ఫూర్తి, మరి రాజ్యాంగం ఈవేళ మనందరం కూడా అమలు చేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తాలూకా ఆచరణని మనందరం చేసి అతని బాటలో మనందరం నడవాలని కోరుకుంటూ, ఏదేమైనా భారతీయులందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేటువంటి భేదం లేకుండా మనందరం కూడా ఒకే తాటి మీద ఉండి భారతదేశం తాలూకా ఔన్నత్యాన్ని కాపాడి మన మూడు రంగుల జెండా ప్రపంచ దేశాల్లో ఎగిరి భారతదేశానికి, భారతదేశం అంటే మొత్తం అన్ని దేశాలు కూడా ఈవేళ ఒక మంచి పట్టున్నటువంటి దేశం, బలం ఉన్నటువంటి దేశం అనే విధంగా మనందరూ ప్రతి పౌరుడు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి ఈవేళ అలీన దేశాల్లోనే మా ప్రధాని నరేంద్ర మోడీ గారు, భారతదేశాన్ని గౌరవం తెచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఒక వెనుకబడి ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన ఈవేళ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి మనం ఆయన మళ్ళీ తీసుకొస్తున్నారు. అలాగే మనందరం కూడా మన తోటి వారికి సహాయం చేయందించి వెనుకబడి ఉన్నటువంటి మనం కూడా సాయం చేసినట్టయితే మన దేశం తాలూకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని మనం చేస్తూ, మరొకసారి మన చైర్మన్ గారికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఐకమత్యంగా మనం ముందుకు వెళ్ళాలి. అలాగే విధంగా ఈ ఫిలిం ఫెడరేషన్ లో మనందరం భాగస్వాములు మన అదృష్టంగా భావిస్తున్నాం. మనందరం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లి దీని తాలూకా ఔన్నత్యాన్ని, కళాకారుల్ని ఆంధ్ర తెలంగాణలో కళాకారులందరికీ అవకాశం కల్పించే విధంగా మనందరం కలిసి కృషి చేద్దామని చెప్పి ఈవేళ ఒక మంచి రోజు నాడు మనం ఈ ప్రతిజ్ఞ పూని ముందుకు వెళ్లాల్సిందిగా కోరు. అందరికీ నమస్కారం.